మోక్ష పంచమి విషయంలోనూ అలాగే పుట్టబోయే బిడ్డ విషయంలోనూ ఆస్తి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు చిత్ర జ్వాలలు వాళ్ళ భర్తలతో కలిసి. ఈ చిత్ర ఏం చేస్తుందంటే ఎవరికి ఎంతమంది ఎక్కువ పిల్లలు ఉంటారో అంత ఎక్కువ వాటా వస్తుంది అన్నట్టుగా అనుకొని పిల్లల్ని కనాలన్నట్టు నిర్ణయించుకుంటుంది. అలానే జ్వాలని ప్రేరేపిస్తుందన్నమాట. ఏమని, నీకు పిల్లలే వద్దక్క, ఎందుకు అంతగా ఉంటే మేము ట్విన్స్ కంటాము, నీకు ఒకరిని దత్తత ఇస్తాంలే అన్నట్టు అనుకుంటుంది. ఇక జ్వాల కూడా ఏంటి ఈ పిల్ల ఇలా మాట్లాడుతుంది, నాకు పిల్లలు లేకుండా ఉంటే నాకు ఆస్తి తగ్గిపోద్ది కదా అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. మొత్తానికి చిత్ర ప్లాన్ తిప్పికొట్టాలని అయితే అనుకుంటారు. మరోవైపు మోక్ష కూడా వాళ్ళ ప్రొఫెసర్తో మాట్లాడతాడు. పంచమి కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించి అబ్నార్మాలిటీస్ అవి ఇవిని మాట్లాడారు కదా, ఎలా సార్ అని అయితే అంటూ ఉంటే, అవేం కాదు మోక్ష, మీరు ధైర్యంగా ముందుకెళ్ళండి, మనం వాస్తవంగా చెప్పాలంటే మన ధైర్యమే మనకు ముఖ్యం. ఇప్పుడు ఫస్ట్ నుంచి చూస్తున్నావు కదా, ఇది అసాధారణము, కానీ నీ విషయంలో అన్నీ పాజిటివ్గానే జరుగుతూ వస్తున్నాయి, బిడ్డ విషయంలో కూడా మీరు పాజిటివ్గానే ఉండండి అన్నట్టు చెప్తాడు. మీ మిస్సెస్ ఒక నాగజాతికి చెందిన అమ్మాయి కాబట్టి బిడ్డలో మార్పులు అనేవి వస్తాయి, చూద్దాం ముందు ముందు ఏం జరగబోతుంది అన్నట్టు చెప్పి ఒక ధైర్యం అయితే ఇస్తాడు. మరోవైపు ఈ జ్వాల పిల్లల కనడానికి అంతగా ఇష్టం చూపదు కదా, కరాలినే తన శక్తులని జ్వాలలోకి ప్రవేశింపచేసి వాళ్ళిద్దరికి పిల్లలు కనే కలిగేలాగా చేస్తుంది అనమాట. అంటే వాళ్ళిద్దరూ ఒకటి అయిపోతారు. ఇక గరుడాన్ని అంటే ఫణీంద్రాన్ని సూక్ష్మ రూపంలో జ్వాల కడుపులోకి ప్రవేశింపచేస్తుంది. మరోవైపు ఇంకా మోక్ష నిజం తెలుసుకున్నాడు కదా, ఏం ప్రాబ్లం లేదు, బిడ్డ గురించి మనం ముందుకు వెళ్ళిపోవచ్చు అని అనుకున్నాడు కాబట్టి పంచమి కోసం ఇష్టమైన మల్లెపూలు తీసుకొచ్చి, మోక్షబాబు నాకు పుట్టబోయే మా తల్లి ఎలా ఉంటుందో అందంగా ఉంటుంది కదా, వీళ్ళు చెప్పుకున్నట్టు ఎటువంటి అవాంతరాలు ఏమి ఉండవు కదా అనేది అంటూ ఉంటే, ఏం లేదు పంచమి, నిన్ను బిడ్డని నేను నా గుండెల్లో పెట్టి చూసుకుంటాను అన్నట్టు పంచమికి ధైర్యం చెప్తాడు మోక్ష. ఇక పంచమి కూడా చాలా సంతోషపడుతుంది, ఎప్పుడెప్పుడు మా అమ్మ బయటకు వస్తుందా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను మోక్ష బాబా అన్నట్టు తన నిర్ణయం కూడా చెప్తుంది మోక్షకి.